హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో చాలామంది అపార్ట్మెంట్ కోసం, అది కూడా త్రిబుల్ బెడ్రూము వెతికే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అండి ఇది. సో ప్రైమ్ లొకేషన్ పద్మావతి నగర్లో వస్తుంది ఇది. కంప్లీట్గా త్రిబుల్ బెడ్రూమ్ అండి, కొత్తది, న్యూ కన్స్ట్రక్షన్. సో చాలామంది ఎక్కువ ఈస్ట్ ఫేసింగ్ అడుగుతున్నారు. ఆ ఈస్ట్ ఫేసింగ్ దొరకడం చాలా కష్టం కాబట్టి మన ఛానల్లో ఫుల్ వీడియో అనేది పెడుతున్నాను సార్. ఎవరికైనా కావాలని అనుకుంటే కొద్దిగా వేగంగా రియాక్ట్ అవ్వాలి, ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్స్ దొరకడం కష్టం. అందులో ప్రైమ్ లొకేషన్ అండి పద్మావతి నగరు. పద్మావతి నగర్ ఎందుకంటే ఆ సరౌండింగ్లో మనకి స్కూల్స్ కానీ అన్ని దగ్గర, రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్న కనెక్టివిటీ అంతాను ఏంటి. సో కంప్లీట్గా పదహారు వందల పది ఎస్ఎఫ్టీ అండి, త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ కంప్లీట్గా. ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి వాళ్ళు చెప్పడం. మీరు సిట్టింగ్లో కూర్చుంటే తగ్గించడం అనేది జరుగుతుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. చాలా తక్కువ సమయంలో మ్యాక్సిమం క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైనా అపార్ట్మెంట్ తీసుకునే ఉద్దేశం ఉంటే మన ఛానల్లో చాలామంది అడిగారు, సార్ నాకు అపార్ట్మెంటు మంచిది కొత్తది కావాలి, అందరూ ఈస్ట్ ఫేసింగ్ ఉండాలని చాలామంది రిక్వైర్మెంట్ వచ్చింది. వాళ్ళకి అనేది ఈ అపార్ట్మెంట్ అనేది బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఒకవేళ దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కంప్లీట్గా నెంబర్ మెన్షన్ చేస్తాను. కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ నేను ఇస్తాను ఏంటి అని. మీరు విజిటింగ్ ప్లానింగ్ చేస్తే కంప్లీట్గా నేను చూపించడం జరుగుతుంది ఎక్కడ ఏంటి అని. మీరు లొకేషన్ చూడండి, ప్రైమ్ లొకేషన్. అండ్ లోన్కి కబోర్డ్స్ ఓన్లీ అవ్వలేదండి. కబోర్డ్స్ అంటే వాళ్ళు చేయమన్నా చేస్తారు, లేకపోతే మీరు చేసుకోవాలన్నా మీకు ప్రాబ్లం లేదండి బడ్జెట్ విషయంలో. ఇంటీరియర్ వర్కింగ్ అనేది కంప్లీట్గా చాలా నీట్గా చేశారు. మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అంతా. కబోర్డ్ వర్క్స్ అనేది మ్యాక్సిమం మనకి ఎలా కాదన్నా ఒక త్రీ ల్యాక్స్ పట్టుకుంటే కంప్లీట్గా కబోర్డ్ వర్క్స్ అయిపోతాయండి. ఇంకా నీట్గా కనబడుతుంది హౌస్ పరంగా అంతాను. ఇది న్యూ కన్స్ట్రక్షన్ కాబట్టి వేగంగా సోల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి మీకు ఎస్బీఐ లోన్ కానీ ఇంకేదైనా గవర్నమెంట్ సెక్టర్లో బ్యాంక్ లోన్ కావాలన్నా మనకి అవైలబుల్గా ఉంటుంది, ప్రాబ్లం లేదండి. సో నా యొక్క నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. దీనికోసం ఏవైనా ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ కాల్ చేయొచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి ప్రాపర్టీస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయి. లేదా మీ ప్రాపర్టీస్ ఏవైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా నెంబర్ మెన్షన్ చేస్తే మన దగ్గర మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి.